AP DSC 2025లో నదులు ఉపనదుల నుంచి ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది కాబట్టి ఇది ఒకసారి చూసుకోండి. గంగా నది యొక్క ఉపనదులు గోమతి, యమున, గగర, సన్, గండక్, హుగ్లీ, కోసి. యమునా నది యొక్క ఉపనదులు చంబల్, టన్, సింధ్, హిండెన్, బెట్వా, can. Godavari నది యొక్క ఉపనదులు. ఈ బిట్టు చాలా మాక్ టెస్ట్లో ఇవ్వడం కూడా జరిగింది, చూసుకోండి ఒకసారి. గోదావరి నది యొక్క ఉపనదులు ఇంద్రావతి, పెనుగంగా, మంజీర, ప్రాణహిత, బిందుసర, సర్బరి. కృష్ణానది యొక్క ఉపనదులు తుంగభద్ర, వేదవతి, ఘటప్రభ, కొయినా, మలప్రభ, భీమా. కావేరీ నది యొక్క ఉపనదులు కాబిని, భవానీ, హేమవతి, శింస, అర్కవతి. నర్మదా నది ఉపనదులు అమరావతి, బుకి, తవా, బ్యాంగర్. ఇండస్ నది యొక్క ఉపనది అంటే ఇండస్ నది అంటే సింధు నది. సింధు నది యొక్క ఉపనదులు సట్లెజ్, గిల్గిత్, ద్రాస్, సురు, జాంస్కర్, ష్యాక్. బ్రహ్మపుత్ర నది ఉపనదులు దిబాంగ్, సుబన్సిరి, లోహిత్, మానస్, జియోబోరోబి, డికౌ.